Praise the Lord. యేసుక్రీస్తు వారు ఎందుకు తన 30 ఏళ్ల వయసులోనే తన ఆత్మీయ సేవను ప్రారంభించారు? లూకా సువార్త 3వ అధ్యాయము 23వ వచనం ఇలా ఉంటుంది. యేసు బోధింప మొదలుపెట్టినప్పుడు ఆయన దాదాపు 30 ఏండ్ల వయసు గలవాడు అని. 30 ఏండ్లు అనగా ఆత్మీయ నాయకత్వానికి సిద్ధమైన వయస్సు. యూదుల సాంప్రదాయంలో 30 ఏళ్ళు అంటే సంపూర్ణ పరిపక్వత అనగా పర్ఫెక్షన్. సంఖ్యాకాండము 4వ అధ్యాయం 3వ వచనం ప్రకారము లేవీలు దేవాలయంలో ఉన్న సేవను 30 ఏళ్లకే ప్రారంభించారు. సమూయేలు 2వ గ్రంథము 5వ అధ్యాయము 4వ వచనంలో దావీదు రాజు కూడా 30 ఏళ్ల వయసులోనే రాజ్యాధికారం స్వీకరించారు. అంటే సమాజం గుర్తించే అధికారం ఉన్న వయసు 30 సంవత్సరాలు. అందుకే యేసు కూడా సమాజం అంగీకరించే సమయాన్ని ఓపికగా ఎదురుచూశారు. 12 నుంచి 30 ఏళ్ల వరకు యేసు సాధారణ జీవితం గడిపారు. మార్కు సువార్త 6వ అధ్యాయం 3వ వచనం ప్రకారం ఒక వడ్రంగిగా పనిచేశారు. లూకా సువార్త 2వ అధ్యాయం 51వ వచనం ప్రకారం తల్లిదండ్రులకు విధేయులుగా జీవించారు. లూకా సువార్త 2వ అధ్యాయం 52వ వచనం ప్రకారము యేసు జ్ఞానమందును వయస్సు ఎందును దేవుని దయందును మనుషుల దయందును వర్ధిల్లుచుండెను అని. యేసు తన 30వ ఏట తన బహిరంగ పరిచర్యను ప్రారంభించారు. ఆమేన్.